ఎన్ఆర్ఏ యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు ఈ రోజు నా కొడుకు నా కోడలు చిన్నపిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీస్ లో కూర్చుంటారా నేను నా భార్య డిటీసీ ఆఫీస్ లో కూర్చుంటాను డబ్బులు కుదర ప్రాంతారా ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోస్ట్ ఆఫ్ ది

అమీరేంపజాల ఒక కోడ పెద్ద బగలా కట్టారు మెడికల్ సీటుతో దమ్ముల కట్టి సీటు తీసుకున్నారు ప్రాథమిక మీరు కర ఆగు కర ఎస్పెషల్ బై ట్రాన్స్పోర్ట్ యు హావ్ టు ఐ యామ్ ఆస్కింగ్ ఎన్ ఎంక్వైరీ మై బై మై బై డిటిసి అండర్ ట్రాన్స్పోర్ట్ పేపర్ మేము ఈ రెండో మేము అన్యాయంగా బలి అయినాం దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ చేసుకున్నాం లేదా చెప్తావాతరా మీకు లేరు పిల్లలు మీకు లేరు పిల్లలు ఏమనుకుంటారా నదిరా నథింగ్ గవర్నమెంట్ నథింగ్ చంద్రబాబు నాయుడు ప్రమాదం చెప్తాను సార్ చాలా బాగుంది సార్ నా బ్రదర్ నా కొడ ఎం సర్ యాక్తా దొన మోత దొన మోత బ్రేక్స్ వెటరంలో చిత్తూర్ నుంచి కగ్ని పౌడర్ సరా యా బ్రదర్ యా మరి ముదరన్న కొడ కల్లారా మీకు రే పిల్లాలు మీకు రే కొడలు మీకు రే పిల్లలు సి యాంద దూరం వ పోతా నో ప్రాబ్లమ్ ఆఫ్ 3.2 కేస్ అట్ మీ కూర్చుంటే దీని వద్ద కూడా నాకేమి తెలియదు ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ బిజినెస్ పెట్టాల్సి తమాసే సార్ నీ అబ్బా నా పడకల్లాద గవర్నమెంట్ సొమ్ముది ప్రసాద్ నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు నేను ఎంత దూరమైనా పోతా డబ్బు పట్టించిన బాబు బయట తిరుక్కోలేక ఉంటున్నాం నేను నా భార్య నా కోడలు నా కొడుకు మీకేదో పోదాం తగ్గలేదా బాధ నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి ఐ వి ట్ ప్రూ్ దొంగోడు నువ్వు ఎస్బీఐ నువ్వు డిటీసీ అయితే నీకు లేరా నీకెవరు లేకెవరు లేరాకుందా బ్రేక్ కేసు రాసిన ముందు పై ఆ బస్సు రెండు రిపేర్ చేశాను పెట్టండి నరకుందా మేము వాచ్ ఈ వరల్డ్ వాడకూడదు ఎస్ బాధ బాధరే ఈ అమ్మా నా బాధరా నా కొడుకలే జైలుకి పంపించి అన్న కూడా పెట్టి నాకు నా మాధుడు నీకు ఫోన్ చేశాను నేను ఢిల్లీలో అన్నా అని నువ్వు ఎక్కడెక్కడ ఏం చేశావు అన్నీ తెచ్చావు ఏ చేస్తుంది ఏ పేరు మీద